Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Prakasam జిల్లా బేస్తవారిపేట మండలం వంగపాడు గ్రామంలో శ్రీ శ్రీ కాటమరాజు స్వామి తిరునాళ్ళ మహోత్సవం సందర్భంగా ఈ గ్రామంలో రెండు పళ్ళ విభాగం నిర్వహించారండి. ఆ రెండు పళ్ళ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. గోపు రమణారెడ్డి గారండి, పామురుపల్లె గ్రామం, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా అండి. వారి గిత్తలు రెండు పళ్ళ గిత్తలండి ఇవి. పామురుపల్లి గ్రామం అండి, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా. ఫ్రెండ్స్, ఈ వంగపాడు గ్రామంలో ఈ రెండు పళ్ళ విభాగంలో ఎవరు ఈరోజు మొదటి బహుమతి కైవసం చేసుకుంటారో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలపండి ఫ్రెండ్స్. అదేవిధంగా మన యూట్యూబ్ ఛానల్ నుంచి లైవ్ ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో ప్రతి ఒక్కరు మీ ఊరి పేరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నా వీడియో ఎంత దూరం వెళ్ళిందో తెలుసుకుంటాను.